Telugu serial actors recently divorced. Sirisha Naveen రీసెంట్గానే విడిపోయారు. యాక్టర్ పవన్ సాయి అలాగే మధుమిత కూడా విడిపోయారు. గుండె నిండా గుడిగంటలు సీరియల్ యాక్టర్ విష్ణుకాంత్ సంయుక్తతో విడిపోయారు. ఇక మానస ప్రీతం చరణ్ కూడా విడిపోయినట్లు తెలుస్తోంది. స్వాతి కిరణాలు సీరియల్ యాక్ట్రెస్ రచిత మహాలక్ష్మి దినేష్ కూడా విడిపోయారు. ఇక మోటివేషనల్ స్పీకర్ అయిన నేత్రారెడ్డి అలాగే వంశీ కూడా రీసెంట్గానే విడిపోయారు. చూపులు కలిసిన శుభవేళ సీరియల్ యాక్ట్రెస్ దర్జిత్ కౌర్ తన భర్తతో విడిపోయారు. సీరియల్ యాక్ట్రెస్ మహాలక్ష్మి కూడా తన భర్తతో విడిపోయి రీసెంట్గా మరో పెళ్లి చేసుకున్నారు. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్న వీరు తమ భర్తలతో అలాగే భార్యలతో విడిపోవడానికి గల కారణాలు మనకి తెలియకపోయినా వీరు ఎంతో బాగున్నారు, చాలా బాగున్నారు అని వీరిని చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా ఇన్స్పైర్ అయ్యే వారికి వీరి విడాకులు చాలా షాక్ అనే చెప్పాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.